ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనమందరము కూడా క్రీస్తురాజు యొక్క మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. క్రీస్తు యొక్క రాజరికము గురించి, క్రీస్తు యొక్క రాజ్యము గురించి ఆయన ఈ లోకంలో ఆవిర్భవిస్తున్నటువంటి తరుణమును నుంచే వ్యక్తపరచటం జరిగి ఉన్నది. మొట్టమొదటిగా ప్రవక్తలు ప్రబోధించి ఉన్నారు ఆయన యొక్క రాజ్యము గురించి, ఆయన యొక్క రాజరికం గురించి, మరియు ఆయనే రాజు అన్నటువంటి సత్యాన్ని ఈ లోకానికి తెలియచేస్తూ ఉన్నారు. మరి తెలియచేసినట్లుగానే ఆ యొక్క ప్రవక్తల ప్రబోధము నెరవేరినది. మత్తయి శుభవార్త 2వ అధ్యాయము 2వ వాక్యంలో, యూదుల రాజుగా జన్మించిన శిశువెక్కడా, ఆయన నక్షత్రమును తూర్పు దిక్కున చూచి మేము ఆరాధింపవచ్చితిమి అని ముగ్గురు జ్ఞానులు పలుకుతూ ఉన్నారు. మరి వారు క్రీస్తు ప్రభు జన్మించినటువంటి క్షణమును బట్టి వారు ఆయన రాజు అని చెప్పేసి గుర్తిస్తూ వారు అడుగుతున్నటువంటి ప్రశ్న, యూదుల యొక్క రాజు ఎక్కడ జన్మించారు అన్నటువంటి విషయాన్ని అడుగుతూ ఉన్నారు. కాబట్టి వారు ప్రభు యొక్క రాజరికమును, ప్రభు యొక్క రాజ్యం యొక్క పుట్టుక దినముననే వారందరూ కూడా గ్రహించి ఉన్నారు. అదేవిధంగా ఆ ముగ్గురు జ్ఞానులు ఆయన రాజు అని చెప్పి గ్రహించి ఆయన దగ్గరకు వచ్చి ప్రణమిల్లి ఆయనను ఆరాధించి ఉన్నారు. అది ప్రవక్తల ప్రబోధము, సాక్షాత్తు తండ్రి దేవుడు ప్రవక్తల ద్వారా తెలియపరిచినటువంటి విషయము. ఆయన సమస్తమునకు విశ్వమునకు రాజు అన్నటువంటి సత్యాన్ని అక్కడ తెలియపరుస్తూ అది నెరవేరింది అన్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించగలుగుతూ ఉన్నాం. ఆయన మన యొక్క ఆత్మీయమైనటువంటి రాజు, ఆయన ఆధ్యాత్మికమైనటువంటి రాజు. ప్రతి ఒక్కరూ సృష్టిలో సృష్టింపబడినటువంటి ప్రతి ఒక్కరి యొక్క ఆత్మకు, ప్రతి ఒక్కరి యొక్క హృదయానికి ఆయనే రాజు అన్నటువంటి సత్యాన్ని మనం విశ్వసించాలి, గ్రహించాలి. ఎందుకంటే విశ్వంలో చాలా మంది ఆయనను విశ్వసించరు. విశ్వసించినటువంటి ప్రతి ఒక్కడు కూడా ఆయనే రాజుని విశ్వసించి తీరాలి. ఎవరైతే విశ్వసించలేదో వారు కూడా కాలక్రమంలో తప్పనిసరిగా ఆ ప్రభు అయినటువంటి క్రీస్తే ఈ లోకానికి, విశ్వానికి మరియు మనందరి యొక్క హృదయాలకు, సమస్త మానవాళికి రాజు అన్నటువంటి సత్యాన్ని గ్రహించాలి. ఈ లోక సంబంధమైనటువంటి రాజులను చూసినట్లయితే వారు అనేకమైనటువంటి హద్దులు, ఎల్లలు, సరిహద్దులు నిర్ణయించుకుంటారు. కానీ ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క రాజ్యానికి అటువంటివేమీ లేవు. ఆయన సమస్త విశ్వమునకు కూడా, సృష్టిని అంతటికి కూడా ఆయనే రాజు అయి ఉన్నాడు. ఆయన యొక్క రాజ్యములో ఆయనే సేవకుడు. ఈ లోక సంబంధితమైనటువంటి రాజులు కానీ, ప్రభుత్వాలు కానీ, అధికారులు కానీ అనేక మంది యొక్క సేవను ఎదురు చూస్తూ ఉంటారు, అనేక మంది సేవకులను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కానీ క్రీస్తు యొక్క రాజరికంలో ఆ రాజే సేవకుడై ఉన్నాడు. ఎందుకంటే ఆ ప్రభు అంటున్నాడు, నేను సేవించుటకే వచ్చాను కానీ సేవింపబడుటకు రాలేదు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ సమస్తం అంతా కూడా ఆయన యొక్క అధీనంలో ఉన్నప్పటికీ కూడా ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి కొన్ని గొప్ప గుణాలు ఏమిటంటే వినయము, విధేయతతో కూడినటువంటి తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అన్నటువంటి ఆ సత్యాన్ని తన యొక్క రాజరికం ద్వారా తెలియచేస్తూ నేను సేవ చేయటానికి వచ్చాను అన్నటువంటి విషయాన్ని ఆ ప్రభు మనకు విదితం చేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క రాజ్యంలో నీతి న్యాయము వర్ధిల్లుతూ ఉంటుంది. అక్కడ ఏ విధమైనటువంటి అవినీతి అనేటువంటిది జరగడానికి అవకాశమే లేదు. యెషయా రాసినటువంటి గ్రంథంలో ఆయన శాంతికాముడని, ఆయన రాజ్యభారాన్ని వహిస్తాడని, ఆయన యొక్క రాజ్యము సమస్తము ఉంటుందని, ఆయన యొక్క రాజ్యానికి ఎటువంటి హద్దులు ఎల్లలు అనేటువంటివి లేవు అని, ఆయన యొక్క సింహాసనము నీతి న్యాయాలతో నిండి ఉన్నది అన్నటువంటి విషయాన్ని అక్కడ మనకు తెలియపరచడం జరుగుతూ ఉన్నది. మరి ఆయన యొక్క రాజ్యము సమస్తము అని మనం ఎందుకు చెప్తున్నామంటే సమస్తము కూడా ఆయనకు అప్పగించబడి ఉన్నది. ఇహపరములందు సర్వాధికారము నాకు ఇయ్యబడినది అని చెప్పేసి ప్రభు మత్తయి సువార్తలో తెలియజేస్తూ ఉన్నాడు. ఆ యొక్క వాక్యము ద్వారా సమస్తము కూడా ఆయన యొక్క అధీనంలోనికి చెంది ఉన్నది, సమస్తముపై ఆయనకు అధికారం ఉన్నది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. మనం సర్వసాధారణంగా చిత్రపటాలు గీసినప్పుడు ఆ రాజుని ఒక ఉన్నతమైనటువంటి ఒకరాల మీద స్వారీ చేస్తున్నటువంటి రాజుగాను, లేకపోతే గొప్ప కిరీటాన్ని ధరించినటువంటి రాజుగాను, లేకపోతే ఒక గొప్ప సింహాసనంపై ఆసీనుడై ఉన్నటువంటి రాజుగాను మానవుని యొక్క తలంపు మేరకు మనం చిత్రీకరించుకొని నా ప్రభు నా రక్షకుడు ఈ విధమైనటువంటి రాజరికాన్ని కలిగి ఉన్నాడని మనం సంతోషపడుతూ ఉంటాం. కానీ ప్రభు తన యొక్క వ్యక్తిగత జీవితం ద్వారా తన యొక్క సింహాసనం ఏమిటో, తన యొక్క రాజభోగం ఏమిటో, తన యొక్క వస్త్రం ఏమిటో మనకు చాలా క్షుణ్ణంగా ఆయన యొక్క సింహాసనము ఆ సిలువే సింహాసనం అన్నటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. సిలువే సింహాసనంగా ఆ సిలువకు అర్థాన్ని మార్చి ఆ సిలువ ద్వారా ప్రాణత్యాగం చేసుకుని మనల్ని అందరినీ కూడా రక్షించినటువంటి విషయాన్ని ఆ సిలువను చూచినప్పుడల్లా మనం గుర్తించగలుగుతూ ఉండాలి. ఏ క్షణంలోనే ప్రతి ఒక్కరూ కూడా మన ఇళ్లల్లోనో మన యొక్క గుడిలోనో సిలువను ప్రతిష్ఠించుకొని ఉంటాం. ఆ సిలువను చూసినప్పుడల్లా కూడా నా రక్షకుడు, నా రాజు, నా ప్రభు, నన్ను కాపాడేటువంటి వాడు, నా యొక్క సమస్తమును కూడా ఆయన యొక్క అధీనంలో ఉంచవలసినటువంటి అవసరమును నాకు తెలియపరిచినటువంటి వాడైనటువంటి ఆ క్రీస్తునకు నన్ను నేను సంపూర్ణంగా సమర్పించుకుంటూ నా కోసం నా ప్రభు ప్రాణత్యాగం చేసినటువంటి సిలువే నా ప్రభువునకు సింహాసనమై ఉన్నది అన్నటువంటి విషయాన్ని మనము గుర్తించాలి. ఏదో వజ్రాలతో వైఢూర్యాలతోనో లేకపోతే బంగారముతో చేసినటువంటి ఆ యొక్క కిరీటాన్ని తలుచుకోకుండా ఇదిగో ఆ ముళ్ళ కిరీటాన్ని ఆ ప్రభు కిరీటంగా ధరించి దాని నుంచి ప్రవహించేటువంటి ప్రతి రక్తపు బొట్టు ద్వారా నీవు మానవ బలహీనత ద్వారా బలహీనుడిగా ఉన్నటువంటి నీవు చేసేటువంటి ప్రతి తప్పిదాన్ని కూడా ఆ శిరస్సు నుంచి ప్రవహిస్తున్నటువంటి ఆ రక్తంలో కడిగి వేస్తూ ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం నిత్యము కూడా గుర్తిస్తూ ఉండాలి. అదేవిధంగా ఒక రాజ్యంలో ఒక రాజు యొక్క నిధిలో లేక ఆ యొక్క రాజు యొక్క గృహంలో చూసినట్లయితే షడ్రసోపేతమైనటువంటి భోజనాలు, విందులు, ఆర్భాటాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి జరుగుతూ ఉన్నది. కానీ క్రీస్తు ప్రభు యొక్క రాజ్యంలో ఆయన ఇచ్చేటువంటి విందు అద్భుతమైనటువంటి విందు, అది కేవలము ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క రక్తము మాత్రం. ఆ శరీరమును ఆ రక్తమును ఎప్పుడైతే నీవు విశ్వాసముతో, నమ్మకముతో, భక్తితో, ప్రేమతో స్వీకరిస్తావో నిత్య సౌభాగ్యాన్ని, నిత్య రక్షణను నీకు ప్రసాదిస్తూ నీకు కావలసినటువంటి తృప్తిని, ఆనందాన్ని ఆ ప్రభు తన యొక్క శరీర రక్తాల ద్వారా మనకు ప్రసాదిస్తూ ఉంటారు. పూర్వకాలంలో కానీ ఈ రోజుల్లో కానీ రాజులు, రాజుల యొక్క కుమారులు జన్మిస్తున్నారు అంటే వారి యొక్క ఆర్భాటము ఇంత అంత కాదు. కానీ ప్రభు అయినటువంటి క్రీస్తు సమస్తమునకు రాజు అయినప్పటికీ కూడా ఎక్కడో బిక్కుబిక్కుమంటున్నటువంటి పశువుల కొట్టములో, ప్రజలు లేనటువంటి ప్రదేశంలో, కేవలం పశువుల మధ్య ఆయన తన యొక్క జన్మను నిర్ధారించుకున్నాడు. అక్కడే ఆయన జన్మించాడు. అటువంటి ఆయన తన్ను తాను తగ్గించుకుంటూ మనందరికీ నేర్పుతున్నటువంటి ఒక ఆ రాజ్యంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలు ఏంటంటే, సేవ చేయటం నేర్చుకో, ప్రేమించటం నేర్చుకో, క్షమించటం నేర్చుకో, ఆదరించటం నేర్చుకో, ఒకరును ఒకరు సహాయపడటం నేర్చుకో అన్నటువంటి ఈ యొక్క రాజరిక సత్యాలను, నీతి న్యాయము కలిగినటువంటి ఆ సత్యాన్ని మనకు ఆ ప్రభు బోధిస్తూ ఉన్నాడు. తనను తాను తగ్గించుకున్నాడు, సేవ చేశాడు, ప్రేమను చూపాడు, క్షమించాడు. చివరికి ఆ యొక్క దొంగవాడు కూడా చివరి క్షణంలో ఏమడుగుతూ ఉన్నాడు? యేసు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం ఉంచుకో అన్నాడు. వెంటనే ప్రభు అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తూ ఉన్నాడు. నేడే నీవు నాతో కూడా పరలోకంలో చేరతావు అని చెప్పి అనుగ్రహాన్ని ఇస్తూ ఉన్నాడు. అంత అద్భుతమైన శక్తి కలిగినటువంటి, ప్రేమించేటువంటి, ఆదరించేటువంటి, కృప చూపించేటువంటి, అనుగ్రహాలను కుమ్మరించేటువంటి రాజు మన ప్రభు అయినటువంటి క్రీస్తు రాజు. ఆయన పైన, ఆయన పట్ల భక్తి, విశ్వాసము, నమ్మకము కలిగి జీవించడానికి కావలసినటువంటి అనుగ్రహాలను మనకు దయచేయమని ప్రార్థిస్తూ.